అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, kumbakonam copper and brass shop Vijayawada నుంచి. రేపు మనకి సుబ్బారాయుడు షష్ఠి రాబోతుంది, స్కంద షష్ఠి. సో సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాల కలెక్షన్స్ అయితే ఆ, అడిగారు చూపించమని రేపు స్కంద స్కంద షష్ఠికి అనమాట. ఇందులో మన స్వామివారి కళ్యాణానికి, అలాగే స్వామివారిని నిత్యంగా అభిషేకం చేసుకోవడానికి సో చిన్న సైజ్ నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయి. అవన్నీ చూపిస్తానండి. పూర్తిగా వాటి వివరాలు కూడా అందిస్తాను. ఇంకా మన ప్రొడక్ట్స్ లాగా అయితే వెళ్ళిపోదాం.
ఫస్ట్ మీకు చూపిస్తుంది వచ్చేటప్పటికి రేపు స్కంద షష్టికి ప్రత్యేకంగా సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం మనకి అంగుష్టం సైజులో వస్తున్న మోడల్ అన్నమాట. చాలా చాలా స్మాల్ సైజ్ అంగుష్టంలో చక్కగా చాలా బాగుంటారు స్వామివారు. మన నిత్య అభిషేకానికి, అలాగే కార్ డాష్ బోర్డ్ మీద పెట్టుకోవడానికి, అలాగే మనం ఆ, ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి కూడా చాలా బాగుంటుంది. సో మనకి రెండు అంగుళాల్లో వస్తున్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నెమలి నెమలితో సహా వస్తున్నారు చక్క పీఠం మీద. సో ఇదొక మోడల్. సో ఇప్పుడు నేను చూపిస్తున్న స్వామివారు వచ్చేటప్పటికి మనకి ఆరు అంగుళాల్లో వస్తున్న ఆ, మోడల్ అన్నమాట. ఇక్కడ మనకి చూస్తే చూడండి, ఇక్కడ ఎస్ షేప్లో వచ్చి తిరిగినట్టు చుట్టూతా కూడా మామిడాకులతో తోరణం చక్కగా అలంకారంగా వస్తుంది. అలాగే స్వామివారు మనకి నాలుగు అంగుళాలు ఎత్తులో ఉంటారు. పీఠమును తోరణం కలిపితే ఆరు అంగుళాలు వస్తున్నారనమాట. చక్కగా వరదాభయ హస్తాలతో చక్కగా అందంగా ఉంటారు. సో మనం చక్కగా పూజ గదిలో పెట్టుకోవడానికి, లేదంటే హోమ్ డెకరేషన్గా పెట్టుకోవడానికి అన్నిటికి కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇదొక మోడల్. సో ఇక్కడ మనకు వచ్చేటప్పటికి స్వామివారు పీఠం మీద ఉంటారు. ఎత్తు కూడా ఆరు అంగుళాలు. మనకి చూడటానికి ఈయన పైన కిరీటం కానీ ఇది కూడా ఇది అంతా చూస్తే మనకి, అంటే కిరీటం వరకు ఇవన్నీ చూస్తే మనకి పళని మురుగన్లాగా అనిపిస్తారనమాట. అంటే పళనిలో అలా ఉంటారని కాదు, కాకపోతే కొంచెం డిజైన్ అనేది సిమిలర్గా ఉంటుంది. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సింది, ఇంతకుముందు మీకు చాలాసార్లు చాలా చాలా సార్లు చెప్పాను కూడా మురుగన్ గురించి. సుబ్ర ఈరోజు తమిళనాడు, నేను మళ్ళీ చెప్తున్నాను, తమిళనాడు రాష్ట్రం అనేది ప్రత్యేకంగా దేశం అంతట్లో అంత ప్రత్యేకంగా సంతరించుకోవడానికి కారణం అక్కడున్న ఆదాయపు వనరులు కానీ, అలాగే ఆ రాష్ట్రం ఎవరి మీద ఆధారపడకపోవడానికి కారణం కానీ, ఆ సాంప్రదాయాన్ని ప్రత్యేకంగా చూడటానికి కానీ, ప్రతీది కూడా కేవలం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కటాక్షమే. వాళ్ళ దేవుడు వా- వాళ్ళ దేవుడు అన్ను వాళ్ళు అలా ఓన్ చేసుకున్నారు. సో అందరికీ దేవుడే. కాకపోతే మనలాగా చాలామంది మనలో ఏంటంటే కొంతమంది భయపడతారు సుబ్రహ్మణ్య స్వామి అంటే. బాబోయ్ ఆయన సర్పరూపం, ఆ, ఆయన మనకి ఆ, ఇంట్లో పెట్టుకుంటే చాలా నిష్టగా ఉండాలి, అలా భయంతో దేవుణ్ణి దూరంగా పెట్టేస్తారు. సో ఎవరైతే భక్తితో దేవుడి దగ్గరికి వెళ్తాడో వాళ్ళ దగ్గర ఉంటాడు, కానీ దూరంగా పెట్టేస్తే ఇంకా మనకి దేవుడు ఎక్కడి దగ్గర అవుతాడు? అది కేవలం మనలోనే ఉంది. మనం దేవుణ్ణి ఓన్ చేసుకోలేకపోతున్నాం. ప్రతిదానికి భయము, శాస్త్రాలు, ఉపాచ ఉపచారాలు ఇవాళ లేనిపోని భయాలతో భక్తిని పక్కన పెట్టేసి వీటికి ప్రిఫరెన్స్ ఇచ్చి భగవంతుణ్ణి దూరం పెడుతున్నాం. సో ఒక్కసారి తమిళనాడు చూడండి, అంత ధనిక రాష్ట్రంగా ఉంది. అలాగే ఎవరి మీద ఆధారపడకుండా ఉంది. వనరులు విపరీతంగా ఉన్నాయి అక్కడ, ఇండస్ట్రీస్ కానీ అవి కానీ అదంతా కూడా ఆయన భిక్ష అనమాట. అక్కడ ఏంటంటే వాళ్ళ ఇంట్లో చిన్న పిల్లోడి కింద తీసుకుంటారు. ఆ సుబ్రహ్మణ్య స్వామిని ఎలా చూస్తారంటే వాళ్ళ ఇంట్లో ఒక చిన్న బాలుడు అనమాట, ఒక బాలుడిగా చూస్తారు. కొన్ని ప్రాంతాల్లో తమిళనాడులోనే ఆయన్ని ఒక యోధుడిగా చూస్తారు. సో బాలుడిగా, యోధుడిగా, జ్ఞానిగా చూస్తారనమాట తమిళనాడులో. సో మనం మనం ఇక్కడ చూసేది ఆయన ఒకే ఒక రూపంలో, సర్ప రూపంలో ఆరాధిస్తాం. అంటే మ్యాక్సిమం ఎక్కువ శాతం వరకు సర్పరూపం తీసుకుంది కూడా ఆయన ఎందుకు తీసుకున్నాడంటే యాక్చువల్గా సర్పరూపం అనేది సర్పజాతికి ఆయన అధిపతి అవ్వటానికి కారణాలు కూడా ఉన్నాయి. అలాగే ఆయన సర్పరూపం తీసుకుంది ఆయన బ్రహ్మని ఒక ఒకనొక టైంలో బ్రహ్మ కైలాసానికి పరమేశ్వరుని దర్శించుకోవడానికి వచ్చినప్పుడు ఆ బయట ఉన్న ఆడుకుంటూ ఉన్న ఆ బయట ఆడుకున్న ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి బ్రహ్మని గమనించి ఆయనతో కాసేపు మాట్లాడతారనమాట. ఎంతైనా ఆయన మావయ్య కదా, ఆయనతో వెళ్ళి మాట్లాడతారు. మీకు ఆయన ఆయన ఓంకార ప్రణామంత్రం చెప్పమంటారు. ప్రణామంత్రం చెప్పమంటే ఈయన బ్రహ్మ ఆయన వేరేదేదో చెప్తా ఉండంటే ప్రణామంత్రం అనేది అర్థం చెప్పలేదు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి ఏం చేశారంటే వీరబాహుని ఆజ్ఞాపించి కొన్నాళ్ళు బ్రహ్మని బంధించి యాక్చువల్గా సృష్టిని సుబ్రహ్మణ్య స్వామి కొన్నాళ్ళు కొనసాగించారు. అది చాలా వరకు మనకి స్కాంద పురాణం వాటిలో చూస్తే తెలుస్తూ ఉంటుంది. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర అలా చేయటం వల్ల పరమశివుడికి ఆగ్రహం వచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మందలించడం జరిగింది. మందలించడం అంటే తిడతాం కాదు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మీ ముగ్గురు ఏకస్వరూపులం. సో మా దాంట్లో ఒకరికి జరిగిన ముగ్గురికి జరిగినట్టే. సో ముగ్గురు ఒకే స్వరూపంగా ఉన్నాం కాబట్టి అది తప్పని చెప్పడం వల్ల ఆయన తప్పుని ఆయన తెలుసుకుని ఆయనకు ఆయన శిక్ష విధించుకుని ఆయన ఒక సర్పరూపంగా సర్పరూపధారుడయ్యి భూమి మీదకి వచ్చి ఆ చెట్లలో, పొట్లలో, బురదల్లో అలా అలా పాకి ఆ ఒంటిని ముళ్ళు అవి గుచ్చుకునేటట్టు చేసుకుని ఆయనకు ఆయన శిక్ష విధించుకున్నారు. మనకు స్కంద షష్ఠి వస్తుంది కదా, సుబ్రహ్మణ్య స్వామి అలా కనబడిపోయేటప్పటికి పార్వతీదేవి పిల్లవాడు కనబడిపోయేప్పటికీ చాలా బాధపడిపోయి స్వా ఒకనొక పరమేశ్వరుని అడిగిద్ది అనమాట, నా కొడుకుని నేను ఎప్పుడు చూస్తానని చెప్పి. భూమి మండలం మీదకి వెళ్ళి నీకు ముందుగా ఎక్కడైతే నీకు ఏ సర్పమైతే ఎదురు కనిపిస్తుందో ఆ సర్పాన్ని పేరు పెట్టి నాయన సుబ్రహ్మణ్య అని పిలు అని చెప్తారనమాట. అదే స్కంద షష్ఠి. సుబ్రహ్మణ్య స్వామి సర్పావతారం నుంచి మళ్ళీ మనకి మానవ అవతారంలోకి వచ్చిన ఆ రోజే స్కంద షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి. పార్వతీదేవికి ఫస్ట్ సర్పరూపం నుంచి మళ్ళీ బాలుడి రూపంలో వచ్చిన రోజు అనమాట. సో దీనికి కూడా చాలా కథనాలు ఉన్నాయి, మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. సో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవసేనాధిపతి అవ్వటం వల్ల ఇంకోటి చెప్తున్నానండి, ఇది చాలా రహస్య రహస్యమేం కాదు, అందరికీ తెలిసిందే.
ముక్కోటి దేవతలకున్న శక్తులన్నీ ఈయన ఆజ్ఞతోనే నడుస్తాయి. ఆఖరికి వర్షం కురవాలన్నా, ఎండ కాయాలన్నా, పంచభూతాలు అన్నీ ఏది సమస్తం, అలాగే సమస్త ఆయుధాలు ఇవన్నీ కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆధీనంలోనే ఉంటాయన్నమాట. సో ప్రతి దేవుడి యొక్క ఆయుధాలన్నీ ఈయనలోనే ఉంటాయి. ఎందుకంటే ఆనాడు తారకాసురుని సంహారానికి వెళ్ళినప్పుడు వీళ్ళ వాళ్ళ ఒక శక్తులన్నీ ఈయనకి దా ఆ శక్తులన్నీ ఈయనకి ఇచ్చారనమాట. అలాగే దేవసేనాధిపతిగా ఉన్నారు కాబట్టి ఆయన ఆజ్ఞాపిస్తాడు ఎప్పుడు ఎవరిని సంహరించాలి, ఏ ఆయుధం సంహరించాలి, దాని ప్రణాళిక అన్నీ ఆయనే. ఎందుకంటే ఆయన దేవసేనాధిపతి. అందుకనే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వల్ల పిల్లలకి విపరీతమైన జ్ఞానం వస్తుంది. జ్ఞానంతో పాటు జ్ఞానం అంటే అలాంటి ఇలాంటి జ్ఞానం కాదు, చదువు వైజ్గా ఎవరితోనైనా ఆర్గ్యుమెంట్ చేసినా కూడా వీళ్ళదే పైచే ఉంటుంది, అంత జ్ఞానోదయం ఉంటుంది తప్పు. అలాగే వాళ్ళ జీవితాన్ని వాళ్ళు ఎంచుకోగలరు, ఎవరి మీద ఆధారపడరు. అలాగే సుబ్రహ్మణ్య స్వామి తత్వం ఉన్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళు కొంచెం ముక్కోపిగా ఉన్నా కూడా వాళ్ళలో నిజాయితీ అనేది పరిపూర్ణంగా ఉంటుంది. అలాగే ఎప్పుడు ఆయన ధ్యానం చేయటం వల్ల శరవణ భవ అనే బీజాక్షరం స్మరించడం వల్ల ఎక్కువ కుండలేసిన శక్తి అనే శక్తి అనేది జాగృతి అయ్యి చాలా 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 బాడీ అనేది వాళ్ళ ఆధీనంలోకి వస్తుంది. అందుకనే శరవణ భవ అనేది ఆయన ఒక బీజాక్షర మంత్రం అనమాట. సో నాకు తెలిసి మన తెలుగు వాళ్ళు కూడా సుబ్రహ్మణ్య స్వామిని సర్పరూపంలో ఆరాధించండి, కాదనట్లేదు. కానీ సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాన్ని కూడా దాన్ని కూడా ఎంత ఇంత ఆయన పెట్టేసి ఆయన దూరం చేయొద్దు. భక్తితో దేవుడి దగ్గర ఉంది. ఎందుకంటే ఒకటే చెప్తున్నాను, మనం పుడతానికి మనమే కారణం, జన్మెత్తడానికి, కర్మ అనుభవించడానికి మనమే కారణం, మనం చనిపోవడానికి మనమే కారణం. ప్రతిదీ కూడా మన చేతుల్లోనే ఉంది. అంటే మనం మంచి కర్మ చేస్తే మంచి జన్మ ఎత్తుతున్నాము, దానివల్ల సుఖాలు పొందుతున్నాము. చెడ్డ కర్మ చేస్తే చెడు జన్మ ఎత్తుతున్నాము, కష్టాలు పాలవుతున్నాము. అలాగే చావు. సో ఇవన్నీ కూడా ఏంటంటే అంత మనలోనే ఉంది, వేరే వాళ్ళు లేరు. అలాగే ఎవరు మన సృష్టి ఎవరు మనం సృష్టించట్లేదు, అలాగే ఎవరు కాపాడరు. కేవలం మన చేసే కర్మలే మనల్ని కాపాడాలన్నా మనల్ని శిక్షించాలన్నా. సో సుబ్రహ్మణ్య స్వామి మనకి కర్మాన్ని కూడా తప్పించగల సైతం ఉన్న శక్తి ఉన్న స్వామివారు. అందుకనే సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన అనేది అంత అంత ప్రాముఖ్యత చెందింది తమిళనాడులో. సో నా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎవరైతే ఆరాధిస్తారో సంతానం లేని వాళ్ళు, అలాగే చదువు చదువు అంతగా ఎడ్యుకేషన్, అలాగే ప్రతి దానికి భయపడతా ఉంటారు, ప్యానిక్ అవుతూ ఉంటారు. అలాంటి సిచ్యువేషన్స్, చర్మ వ్యాధులు, అనారోగ్య సమస్యలు ఒకటి కాదండి, అన్నీ ఆయన ఆయన ద్వారానే వస్తాయి. మనకి స్వామివారిని చూస్తే అమ్మవారిని చూసినట్టే ఉంటుంది. ఇంకా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తే మళ్ళీ ప్రత్యేకంగా పార్వతీ పరమేశ్వరులు చేయక్కర్లేదు, వాళ్ళ వాళ్ళిద్దరు అనుగ్రహం అందులోనే ఉంటుంది. ఎందుకంటే శివశక్తి కుమారుడు, సో శక్తి వేలు అనమాట. అలాగే ఆయన చేతిలో ఉన్న వేలాయుధానికి మనం ఇక్కడ వేలాయుధాన్ని మనం ఆయన ఆయనతో ఉంటేనే వేలాయుధంగా చూస్తాం. కానీ తమిళనాడులో వేలాయుధం లేని వాహనం ఉండదు, వేలాయుధం లేని ఇల్లు ఉండదు, వేలాయుధానికి జరగని అభిషేకం గుళ్ళు కూడా ఉండవు. వేలాయుధాన్ని ప్రత్యేకంగా చూస్తారు అక్కడ. సో నేను ఏదో కొంచెం వరకు చెప్తున్నాను సుబ్రహ్మణ్య స్వామి గురించి, ఎక్కువ చెప్పట్లేదు. సో దయచేసి సుబ్రహ్మణ్య స్వామిని మూర్తిగా చూడండి, అలాగే ఆయన్ని ఓన్ చేసుకోండి. మన అంటే మన ఇంట్లో ఒక పిల్లవాడిగా భావించండి. ఆయన దగ్గర భయంతో భయంతో దేవుడి దగ్గరికి అయితే వెళ్ళొద్దు. సో ఇది
సో ఈ విగ్రహం వచ్చేటప్పటికి మనకి చక్కగా సిక్స్ ఇంచెస్లో వస్తుందన్నమాట, కింద పద్మపీఠంతో. సో ఇక్కడ వెనకాల నెమలి, నెమలి కాళ్ళ కింద సర్పము. సో చాలా చాలా బాగుంటుంది. అలాగే స్వామివారు ఒక అడ్డ అడ్డనామాలు ప్రతిదీ కూడా బాగుంటుంది అనమాట. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి మనకి సెవెన్ టు ఎయిట్ ఇంచెస్లో వస్తున్న సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం. ఇక్కడ కూడా చూడండి, నెమలి అనేది చక్కగా నెమలి అనేది మనం అటు ఇటు రొటేట్ చేసుకోవచ్చు. చక్కగా స్వామివారు వరద హస్తాలతో ఉంటారు. సో సైజ్ వచ్చేటప్పటికి ఎనిమిది అంగుళాలు వస్తుంది. అలాగే ఆయన నామాలు కానీ ఆయన కిరీటం కానీ ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది. సో ఇది బ్లాక్ యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది అనమాట. ఇదొక మోడల్. సో తర్వాత నేను చూపిస్తున్న విగ్రహం వచ్చేటప్పటికి కుక్కే సుబ్రహ్మణ్య విగ్రహం అనమాట. యాక్చువల్గా మనకి కుక్కిలో కుక్కేలు ఎలా ఉంటారో సేమ్ అదే మోడల్ మీకు. ఇక్కడ కింద ఆదిశేషుడు, పైన వాసుకి, అలాగే పైన నెమల వాహనం మీద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరు ముఖాలతో, అలాగే పైన నాగేంద్రుడు, సో పైన కీర్తిముఖుడు, సేమ్ మనకి ఇలాగే ఉంటారు కుక్కే సుబ్రహ్మణ్యాలో. సో కుక్కే సుబ్రహ్మణ్య అనేది ఎంత ఫేమస్ అందరికీ తెలుసు. అలాగే అక్కడ స్కంద షష్ఠికి జరిగేది చాలా చాలా బాగుంటుంది. స్కంద షష్ఠి కుక్కే సుబ్రహ్మణ్యాలో చాలా చాలా బాగుంటుంది. ఎక్కడెక్కడ ఇటు తమిళనాడు వాళ్ళు, ఇటు కర్ణాటక వాళ్ళు, ఇటు ఆంధ్ర వాళ్ళు ముగ్గురు కూడా అక్కడికి వస్తారు. ఆ రోజు అక్కడ జరిగే రథోత్సవం కానీ ప్రతిదీ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. సో కుక్కే సుబ్రహ్మణ్య అనేది మీకు యాక్చువల్గా అక్కడ మెయిన్ మనకి కాలసర్ప సంస్కారాకి మాత్రం పెట్టింది పేరు. సో అక్కడ జరిగే సర్ప సంస్కారం అనేది చాలా చాలా బాగుంటుంది. అలాగే అక్కడ నిద్ర చేస్తే మన కల్లో స్వామివారు కంపల్సరీ మనకి ఏదో ఒకటి హింట్ అయితే ఇస్తారనమాట భవిష్యత్తు గురించి. మంచి కళ చెడు కళ మనకు అక్కడ తెలిసిపోతుంది. సో అయితే నేను ఎక్కువ చెప్పట్లేదు. ఇది సిక్స్ ఇంచెస్లో వస్తున్న కుక్కే సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం అనమాట, రోజు మన పూజ గదిలో పెట్టుకోవడానికి. సో ఇదొక మోడల్. సో తర్వాత నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి తిరుచెందూరు మురుగన్ అనమాట. యాక్చువల్గా ఇక్కడ మనకి ఏంటంటే వేలాయుధంతో పాటు కుక్కుడు ధ్వజం కూడా ఉంటుంది. స్వామివారు చాలా చాలా బాగుంటారు. అలాగే ప్రతిదీ కూడా మీకు డిజైనింగ్ కూడా చాలా చాలా బాగుంటుంది, కార్వింగ్ కానీ అది కానీ, అలాగే స్వామివారి యొక్క నామాలు, కిరీటం ప్రతిదీ కూడా. ఇంకోటి యాక్చువల్గా మనకి కుక్కుటి ధ్వజం అంటే చాలా వరకు అందరి వేలాయుధమే తెలుసు కానీ కుక్కుటి ధ్వజం అనేది తెలియదు. యాక్చువల్గా పంచాక్షరులు అనే ఐదు రాక్షసులు కలిసి ఒకే అవతారంగా
ఈయన మీద యుద్ధానికి వెళ్తారనమాట. తారకాసురుడు పంపిస్తాడు వాళ్ళని. వాళ్ళని వాళ్ళ వాళ్ళ ఐదుగురు కలిసి ఒకే రాక్షసుడి రూపంలో తయారయ్యి ఈయన మీద ఈయన ఈయన మీద యుద్ధానికి వెళ్ళినప్పుడు ఈయన వా అతన్ని సంహరించినప్పుడు రెండు రూపాలుగా బయటపడతాడు ఆయన. ఒకటి నెమలిగా, ఒకటేమో కోడిగా. సో నెమలిగా వచ్చిన ఆయన్నేమో వాహనంగా చేసుకుంటారు. అప్పుడు కోడి ఏమడిగిద్దంటే, స్వామి నేను ఎగరలేను కాబట్టి నన్ను నువ్వు తిరస్కరించావా, నీ యొక్క సేవ చేసుకోవడానికి నాకు భాగ్యం లేదా అంటే, నువ్వు కుక్కుడు ధ్వజానివి, నువ్వే ముందు లేచి ఈ జగత్తుని లేపేదానివి. సో ఎప్పుడు నువ్వు విజయ పతాకంగా నువ్వు ఉన్న చోట విజయం అనేది ఉంటుంది. సో నా నా ఎప్పుడు నా చేతిలో వేలాయుధంతో పాటు అలాగే నీ కుక్కుడు ధ్వజం కూడా నా చేతిలోనే ఉంటుంది, ఇది విజయానికి ప్రతీకగా అని చెప్పి కుక్కుడు ధ్వజాన్ని కూడా ఆయన ధరించడం అనేది జరిగింది. సో కొంతమంది సూరపద్మలు సూరపద్ముడు అనే రాక్షసుడినే రెండు ముక్కలుగా చీల్చి ఇలా చేశారంటారు. కానీ కొన్ని పురాణాల్లో పంజాక్షరులు అనే రాక్షసుల్ని ఇలా చేశారని అంటారు. ఒక్కొక్క కథ ఒక్కో రకంగా ఉంది. సో అయితే ఇది వచ్చేటప్పటికి మనకి టెన్ ఇంచెస్లో వస్తున్న సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం అనమాట. ఎల్లో యాంటిక్తో వస్తుంది. ఇది ఒక మోడల్. సో ఇంతకుముందు నేను సేమ్ విగ్రహాన్నే మీకు ఫోర్ ఇంచెస్లో చూపించాను. సేమ్ అదే విగ్రహం మీకు ఇప్పుడు వచ్చేటప్పటికి టెన్ టు లెవెన్ ఇంచెస్లో వస్తుంది. సేమ్ నెమలి నెమల నెమలి పింఛమే ఆయన మకర తోరణంగా వస్తుంది. ఇంతకుముందు మీకు నాలుగు అంగుళాల్లో ఎలాగైతే ఉందో అలాగే పది అంగుళాల్లో వస్తుంది. ఇంకోటి ఇదే మీకు అడుగున్నరలో కూడా ఉందండి, సేమ్ డిజైన్తోనే. కాకపోతే ఏంటంటే అక్కడ మీకు సర్పం అనేది ఇక్కడ ఎగస్ట్రాగా అటాచ్ అనేది చేయటం జరుగుతుంది, సర్పం ఒక ఆకృతిని. కానీ ఇక్కడ ఏంటంటే సర్పం అనేది లేదు. సో యాక్చువల్గా చాలా బాగుంటుంది. మనం హోమ్ డెకరేషన్ అయినా లేదంటే మామూలుగా స్వామివారికి ప్రత్యేకంగా మనం పూజకి వాటికి కూడా చాలా బాగుంటుంది అనమాట. మీడియం సైజ్ విగ్రహం, అలాగే ఆయన వస్త్రాలు అవి కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. సో ఇదొక మోడల్. సో ఇప్పుడు ఈ విగ్రహం చూపిస్తుంది కూడా వచ్చేటప్పటికి ఇంతకుముందు నాలుగు అంగుళాలు ఏదైతే చూపించానో నాలుగు అంగుళాల్లో ఇది తర్వాత సైజ్ అనమాట. అయితే ఇది వచ్చేటప్పటికి మనకి ఎనిమిది అంగుళాల్లో వస్తుంది. అయితే ఇక్కడ వచ్చేటప్పటికి సేమ్ విగ్రహం అంతా సేమే, కానీ ఇక్కడ వేలాయుధం ఒక డిజైన్ మారుతుంది, కిరీటం ఒక డిజైన్ మారుతుంది, ముఖాకృతి మారుతుంది అనమాట. అంటే ఇందులో మనకి నాలుగు సైజులు అవైలబుల్లో ఉన్నాయి. సో ఇది eight inches, four inches, eleven inches, అలాగే వన్ అండ్ హాఫ్ ఫీట్ అనమాట. సో ఇది కూడా ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి బత్తు కేవ్స్ మురుగన్ అనమాట. సో ఇంతకుముందు మీకు చూపించాను కదా బత్తు కేవ్స్ మురుగన్ చిన్న సైజులో చూపించాను, కానీ ఇది పెద్ద సైజు. అలాగే సైజు వచ్చేటప్పటికి మనకి లెవెన్ ఇంచెస్తో వస్తుంది అనమాట. సో ఇది పూర్తిగా గోల్డ్ యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. మనకి మలేషియా బత్తు కేసులు ఎలా ఉంటారో సేమ్ అదే మోడల్ విగ్రహం అనమాట. పూర్తిగా డీటెయిలింగ్ కానీ కార్వింగ్ కానీ ప్రతిదీ కూడా చాలా చాలా డిజైనింగ్గా ఉంటుంది. సో అలాగే ఆయన మా ఆ మాల మాల కానీ ప్రతిదీ కూడా, కంఠహారాలు కానీ ప్రతిదీ కూడా చాలా డిజైనింగ్ ఉంటుంది. సో ఇదొక మోడల్. చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి చాలా చాలా స్పెషల్ డిజైనింగ్. ఎందుకంటే వెనకాల ఆర్చ్ డిజైనింగ్ కానీ, అలాగే స్వామివారి ఒక వస్త్రాలంకరణ కానీ, స్వామివారిని ఒక నుంచున్న పొజిషన్ కానీ, వేలాయుధం కానీ, అలాగే ఇందులో స్పెషల్ ఏంటంటే ఒక పీట మీద నెమలితో పాటు అటు ఇటు శంకు చక్రాలు కూడా వస్తున్నాయి. సో శంకు చక్రాలు అలంకరణగా పెట్టారనమాట యాక్చువల్గా. అలాగే స్వామివారి ముఖము, నామాలు ప్రతిదీ కూడా చాలా చాలా డిజైనింగ్ చాలా బాగుంటుంది. కార్వింగ్ అయితే ఎంత డీప్ కార్వింగ్ అంటే అంత డిజైనింగ్ అనమాట. పాదాల దగ్గర నుంచి, పంచికట్టు దగ్గర నుంచి, వేళ్ళ దగ్గర నుంచి. సో మేము లెవెన్ ఇంచెస్లో వస్తుంది అనమాట. ఇది పూర్తిగా ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. అలాగే మీకు ఏంటంటే ఇక్కడ స్వామివారు శంకు చక్రాలు అనేది యాక్చువల్గా పెడితే ఎలా ఉంటుంది, ఇది ఒక మోడల్ మీకు. అంటే ఇలా పెడతాం వల్ల అదొక డిజైనింగ్ ఉంటుంది. ఇంకోటి శంకు చక్రాలు అనేది యాక్చువల్గా ఆయన విష్ణుమూర్తికి మేనల్లుడే కాబట్టి మేనల్లుడే కాబట్టి శంకు చక్రాలు అనేది ఆయన ఉండటం కూడా యాక్చువల్గా మన విష్ణుమూర్తిని పూజ చేసినట్టు కూడా ఉంటుంది. సో అలాగే ఇందులోని ఇంకో మోడల్ ఉంది చూడండి, అదేమో శంకు చక్రాలు వచ్చింది. ఇక్కడ వచ్చేటప్పటికి ఇక్కడ స్వామివారికి వెనకాల ఫ్రేమ్ లేదు, కానీ ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేటప్పటికి వెనకాల మకర తోరణం వస్తుంది. ఇక్కడ వితౌట్ మకర తోరణం. అలాగే గజమాల వెనకాల భారీగా, ఇక్కడ చిన్న నెమలి, ఇక్కడ పెద్ద నెమలి, ఇక్కడ శంకు చక్రాలు వచ్చినాయి, ఇక్కడ శంకు చక్రాలు లేవు. సో పీఠం ఏంటంటే ఇక్కడ కన్నా ఇక్కడ చాలా పెద్ద సైజు, అలాగే మూర్తి సైజు కూడా ఎక్కువ పెరుగుతుంది. సో ఇందులో మనం గమనించాల్సిన అంశం ఏంటంటే స్వామివారి ఒక అందమైన ముఖం, ఎంత అందంగా ఉన్నాడంటే అంత అందంగా ఉంటారు స్వామివారు నవ్వుతూ. సో చక్కగా ఇలా నవ్వుతూ ఉన్న విగ్రహాలు యాక్చువల్గా మనకి ఆ విగ్రహంలోనే తెలిసిపోతుంది, ఆ విగ్రహంలో ఉన్న కళ, ఆ చైతన్యం అనేది. ఈ విగ్రహాల్లో అంత చైతన్యం అనేది ఉంది ఈ విగ్రహాల్లో. సో చాలా చాలా బాగుంటుంది. చక్కగా స్వామివారు నడుము మీద చేయి వేసుకుని మనకి అభయహస్తం ఇస్తూ ఎంత బాగుంటారో. సో రెండు కూడా చాలా చాలా స్పెషల్ అనమాట. సో ఇంట్లో పూజకి కానీ, అలాగే దీపారాజనకి కానీ, అలాగే ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి కూడా చాలా బాగుంటుంది. ఇదొక మోడల్. తర్వాత నేను చూపిస్తున్న స్వామివారు వచ్చేటప్పటికి అరుముగన్ అనమాట. అరుముగన్ మనకి ఆరు ముఖాలతో వస్తున్నారు, ఆరు ముఖాలు పన్నెండు చేతులతో. చాలా చాలా స్పెషల్ విగ్రహం చూడండి. ఇక్కడ మీకు ఫ్రంట్ మూడు ముఖాలు, అలాగే వెనక భాగంలో కూడా మూడు ముఖాలు. ఇది వెనక భాగం. అలాగే మీకు చుట్టూరుతా కూడా చూపిస్తున్నాను. ఇది ఫ్రంట్ ముఖాలు, ప్రతి ముఖానికి కిరీటం, కన్నకుండలాలు, చాలా చాలా అందంగా ఉంటారు. ఆరు ముఖాలతో పన్నెండు చేతులతో స్వామివారు అనుగ్రహంతో ఎంతో చైతన్యంగా ఎంతో అందంగా ఉంటారనమాట. ఈ విగ్రహం వచ్చేటప్పటికి మనకి హైట్ వన్ ఫీట్లో వస్తుంది. సో ఇది ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుందన్నమాట. సో ఇప్పుడు మీకు చూపించిన సుబ్రహ్మణ్య స్వామి కలెక్షన్ అన్నిట్లో ఒక ఎత్తు అయితే ఈ విగ్రహం అనేది ఒక ఎత్తు. ఎందుకంటే ఆరు ముఖాలతో పన్నెండు చేతులతో ఇంత క్లియర్గా డీటెయిలింగ్గా రావటం అనేది. సో ఇదొక కలెక్షన్. సో ఇప్పుడు నేను చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి బాలమురుగన్. యాక్చువల్గా ఇక్కడ మనకి ఏంటంటే ఈయన వచ్చేటప్పటికి ఒక పన్నెండేళ్ళు పదమూడేళ్ల వయసులో ఉన్న బాలుల్లాగా ఉంటారనమాట. సో బాలమురుగన్ చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ఇక్కడ హాఫ్ రౌండ్ షేప్లో పీఠము, అలాగే స్వామివారు చిన్న పంచ, నగలు, చేతికి కడియాలు, ఇవన్నీ కర్ణకుండలాలు. అలాగే ఇక్కడ చూడండి, ఒక కాలు పైకి కొంచెం మోకాలు ఇలా కొంచెం పైకి లేపి ఒక కాలు నిటారుగా పెట్టారు. చేతిలో వేలాయుధం పట్టుకున్నారు, బాల రూపంలో ఉన్నారు. అలాగే మనకు వచ్చేటప్పటికి ఆయన ఒక ముఖము, ఇక్కడ తిరునామము, పెద్ద పెద్ద కళ్ళు, వెనకాల మకర తోరణం, ఆ మకర తోరణం మీద కీర్తిముఖుడు అందం చాలా చాలా బాగుంటుంది అనమాట. సో యాక్చువల్గా ఇది షో పీస్గా పెట్టుకోవచ్చు మన ఇంట్లో, చాలా చాలా అందంగా ఉంటుంది. ఆ స్వామివారి బాల రూపంలో ఉంటారు. అలాగే మనం అభిషేకం చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, లేని పక్షంలో చక్కగా మనం అలా పెట్టుకుని పూలదండ వేసుకుని అలా మన షో పీస్గా కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. అలాగే ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి కూడా చాలా బాగుంటుంది. సో ఇది చాలా చాలా స్పెషల్ కలెక్షన్. ఇప్పుడు ఉన్న వాటిలన్నింటిలో బాలమురుగన్గా ఉన్న ఐడల్ అనమాట ఇది. ఇది వచ్చే మనకి వన్ ఫీట్లో వస్తుంది ఎల్లో యాంటిక్లో. సో ఇదొక కలెక్షన్. సో ఇప్పుడు మీకు వన్ ఫీట్లో చూపిస్తున్న మురుగన్ విగ్రహం వచ్చేటప్పటికి ఈయన కూడా బాలమురుగనే, కాకపోతే ఇది వచ్చేటప్పటికి పూర్తిగా కంచులో చే తయారు చేయబడిన విగ్రహం. కంచు ఇది మనకి అందుకనే ఈ ఫీచర్స్ కానీ, ఈ ముక్కు కానీ, ఈ యొక్క ముఖాలు, చేతులు, కాళ్ళు ప్రతిదీ కూడా అంత షార్ప్ ఎడ్జెస్గా ఉంటాయి, చాలా షార్ప్గా ఉంటాయి కోణాలు ప్రతిదీ కూడా. చిన్నపాటి కిరీటము, అలాగే ఆయన ఛాతి చూడండి, ఎంత ఛాతి ఎంత సాలిడ్ లుక్గా ఉంది. అలాగే ఆయన నడుము మీద చేయి పెట్టుకుంటే ఆ వేలు చూడండి, బొటన వేలు పైకి నడుము కానుకుని ఎంత డీటెయిలింగ్గా కనిపిస్తుందో. అలాగే ఆయన పంచె కానీ, ఇక్కడ నేను ప్లాస్టర్ వేసానండి, ఇక్కడ మీకు తెలుస్తుంది కదా, ఆయన పంచె కానీ, ఆయన పాదాలు కానీ, ఆయన చేతులు కానీ చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. సో చక్కగా నిత్యాభిషేకానికి అయితే చాలా చాలా బాగుంటాడు. సో ఒక ఒక వీర యోధుడిలాగా స్వామివారు మనకు అలా కొండ మీద ఎత్తు మీద నుంచున్నట్టు కనిపిస్తూ ఉంటాడనమాట. సో చక్కగా అభిషేకానికి రోజు చక్కగా పూజ చేసుకోవడానికి మంగళవారం విశేషంగా ఆయనకి సుబ్రహ్మణ్యాష్టకం, స్కంద స్కంద షష్ఠి కవచం ఇవన్నీ చదువుకుని చక్కగా పూజ చేసుకోవడానికి చాలా చాలా అందంగా ఉంటారనమాట. సో సుబ్రహ్మణ్య స్వామి ఇంట్లో ఉంటే లేని లేని ఆయన మనకి దొరకని అనుగ్రహం అనేది ఉండదు. ఆయన ఉపాసన చేస్తే మాత్రం. నేను అన్ని రకాలుగా చెప్పాను కూడా మీకు. సో కంచులో అడుగులో వస్తున్న విగ్రహం అనమాట. సో ఇదొక కలెక్షన్. సో ఇప్పుడు మీకు చూపిస్తుంది వచ్చేటప్పటికి మనకి ఫోర్ ఇంచెస్లో వస్తున్న పళని మురుగన్ పంచలోహంలో. యాక్చువల్గా ఇది దండం పట్టుకుని అన్నారు, అంటే ఇన్ని దండాయుధ పాణి అని కూడా పిలుస్తారు. సో మనకి పళనిలో ఈయన ఇలా ఉంటారు, గోచి పెట్టుకుని ఉంటారనమాట బాల రూపంలో. సో దండాయుధ పాణి చూడండి మీకు ఎలా ఉన్నారో. ఈయనకే రాజ అలంకారం చేస్తారనమాట.
ఆ, ఇది మనకి నిజరూప దర్శనం అయితే ఈయన గోచితోనే ఇలా దండాయుధ పానిలాగా ఉంటారు. సో ఇది చాలా చాలా స్పెషల్ అనమాట. విగ్రహం అయితే పంచలోహంలో నాలుగు అంగుళాల్లో వస్తుంది. సో చక్కగా మనం రోజు అభిషేకం చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. ఫోర్ ఇంచెస్లో ఇది చాలా చాలా స్పెషల్ కలెక్షన్ అనమాట. అలాగే ఇందులో కూడా మీకు చిన్న సైజు కూడా అవైలబుల్ ఉంది. ఆ తర్వాత ఇందులోనే మీకు కాపర్లో కూడా చూపిస్తున్నాను. సో కాపర్లో వచ్చేటప్పటికి మనకి రెండున్నర అంగుళాల్లో వస్తున్న కాపర్ విగ్రహం అనమాట. అయితే ఇక్కడ వచ్చేటప్పటికి ఈ ఈ అలంకారం పళని, ఈ పళని స్వామి ఈయన వచ్చేటప్పటికి నార్మల్గా నెమల వాహనంతో మామూలుగా సుబ్రత సుబ్రహ్మణ్య స్వామి తత్వంలో ఉంటారు. ఇక్కడ వచ్చేటప్పటికి ఒక వైరాగ్య స్థితిలో ఒక యోగిలాగా అలా ఉంటారు. సో మీకు పంచలోహంలో ఉంది, కాపర్లో కూడా మీకు అంగుష్టం సైజులో ఉందన్నమాట. సో ఇదొక కలెక్షన్. సో ఇంట్లో మనం చక్కగా చిన్న కళ్యాణం చేసుకోవడానికి, అలాగే బొమ్మల కొలువులో పెట్టుకోవడానికి, అలాగే స్వామివారు అమ్మవారులతో అంటే స్వామివారి సమేత అమ్మవారితో కలిసి ఉండటానికి పూర్తిగా సంపూర్ణమైన సెట్టు శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క సెట్ అనమాట. సో ఈ సెట్ వచ్చేటప్పటికి మనకి ఆరు అంగుళాల్లో వస్తున్న సెట్ ఇది. సో చాలా చాలా బాగుంటుంది. సో మన ఇంట్లో ఎక్కువ కళ్యాణం సెట్లు ఎక్కువ ఉంచుకుంటే కళ్యాణం అంటే స్వామివారితో పాటు అమ్మవారి అనుగ్రహం, అంటే విడిగా ఉన్నా ఒకటే ఉన్నా కలిసి అనుగ్రహం అనేది ఉంటుంది. కాకపోతే కలిసి ఉంటే ఏంటంటే మనం చక్కగా కళ్యాణం చేసుకోవడం వాటికి కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇందులో ఇంకో మోడల్ చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేటప్పటికి ఏంటంటే మనకి మకర తోరణంలో ఉన్నారు. ఇక్కడ చూడండి, మీకు పక్కన పక్కన పెడుతున్నాను. ఇక్కడ వచ్చేటప్పటికి మకర తోరణంలో ఉన్నారు. అయితే విగ్రహాల ఒక సైజు వచ్చేటప్పటికి మనకి చిన్న సైజ్ అనమాట. అంటే ఐదు ఒక నాలుగు అంగుళాలు ఎత్తులో వస్తున్నారు విగ్రహాలు. కానీ ఇక్కడ వచ్చేటప్పుడు ఆరు అంగుళాలు. ఇక్కడ ఏంటో ముగ్గురు ఒకే పీఠం మీద ఉన్నారు, వెన వెనకాల మకర తోరణం. ఇక్కడ వచ్చేటప్పటికి విడివిడిగా ఉన్నారు. సో కళ్యాణం మనం చిన్న వస్త్రాలు కట్టుకోవాలన్నా ఏది చేయాలన్నా ఇది కుదురుతుంది. ఇది వచ్చేటప్పటికి ఏంటంటే మనం ఇంకా షో పీస్కి అలా పెట్టేసుకోవడానికి బాగుంటుంది. నిత్య పూజకి ముగ్గురికి ఒకే పీఠం మీద పెట్టేసి, ఇక్కడ ఏంటంటే విడివిడిగా పీఠాలు. సో రెండు కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఇదొక కలెక్షన్.
సో ఈ రోజు నేను మీకు చూపించిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కలెక్షన్స్ అన్ని నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు ఏమన్నా నచ్చితే వాటి యొక్క డీటెయిల్స్ అనేది, ఫొటోస్, స్క్రీన్ షాట్స్ అనేది తీసి అయితే వాట్సాప్ చేయండి. రెండు నెంబర్స్లో ఏదో ఒక నెంబర్ ద్వారా మీకు రిప్లై అయితే అందుతుంది. సో ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, Bandar road, one town, Vijayawada.